Nine six one five చలేంగే madam. పన్నెండు కిలోమీటర్ల రైడ్, టైం వచ్చేసి థర్టీ సిక్స్ మినిట్స్ అయితే చూపిస్తుంది నాకు. So hi guys, welcome to my channel, this is Abdul Salam. మీరు చూస్తున్నారు mister S M S officials. Guys, ఈరోజు కథలు ఏంటంటే పొద్దున్నే లేచి నమాజ్కి అయితే పోయి వచ్చిన. నమాజ్కి వచ్చిన తర్వాత ఊబర్ అయితే ఆన్ చేసుకున్నా. సుమారు గంట వరకు ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు రైడ్లు అయితే వచ్చాయి. నేను ఏది యాక్సెప్ట్ చేసుకోలేదు. చూస్తూ చూస్తూ టైం అయితే సెవెన్ థర్టీ అయితే అయింది. సో ఈరోజు మా హాస్టల్లో టిఫిన్ బాగుంటుందని చెప్పేసి టిఫిన్ చేసి మళ్ళీ అయితే బయలుదేరినా నేను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైము ఎయిట్ సెవెన్ అయితే అయింది. నాకు ఎనిమిదికి అయితే వచ్చింది రైడ్ ఇది. ఇప్పుడు ఓడోమీటర్ చూసుకోండి, five four nine three four. Present ride వచ్చేసి కేపీహెచ్బి నుంచి బౌరంపేటకి అయితే ఉంది. అక్కడికి వెళ్ళాం అనుకోండి, సో అక్కడి నుంచి మనకు లాంగ్ రైడ్లు పడే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసం అని చెప్పి యాక్సెప్ట్ చేసుకున్నాను నేనైతే. వీక్లీ ఎర్నింగ్స్ ఛాలెంజ్లో ఈరోజు మనది డే త్రీ. ఎవరైనా లాస్ట్ వీడియో చూడకపోతే చూడండి, చాలా బాగుంటుంది వీడియో అది. డే వన్ డే టూ రెండు కూడా బాగానే ఉంటాయి, సరే చూడండి. చాలామంది ఏంటంటే మన వీడియోస్ని చూస్తున్నారు, అలాగే వెళ్ళిపోతున్నారు. నేను అందులో చాలా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. సో ఆ ఇన్ఫర్మేషన్ చూసి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి అబ్బా. అలాగే లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఛానల్కి. ఈరోజు చూద్దాం ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో మనవి. నిన్నైతే సాయంత్రం చాలా దారుణంగా అయితే ఉంది ట్రాఫిక్. రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. One zero three point double five. Okay okay thank you. So twenty మినిట్స్లో మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Waiting for next ride. అయ్యా ఈ ఘోరాన్ని అయితే అస్సలు చూడలేదు నేను. లాస్ట్ రైడ్ కంప్లీట్ అయిపోయి ట్వంటీ మినిట్స్ అయితే అయ్యింది. అక్కడే వెయిట్ చేసిన నేను. ఒక్కటంటే ఒక్క రైడ్ కూడా రాలేదు అసలు. ఇప్పుడే చూడండి పోర్టర్ కూడా ఆన్ చేసుకున్నా, ఏదైనా రైడ్ పడుతుందని చెప్పేసి. సో దాంట్లో కూడా ఉలుకు లేదు పలుకు లేదు. ఇంకా ర్యాపిడో మావయ్య అంటారా, దాంట్లో నెగిటివ్ బ్యాలెన్స్ త్రీ హండ్రెడ్ అయితే చేరిపోయింది జస్ట్ మూడు నాలుగు రైడ్లలోనే. ర్యాపిడో మనకి ఇచ్చేది తక్కువ, లాక్కునేది ఎక్కువ అనమాట. తొమ్మిది కిలోమీటర్లకి అరవై ఐదు రూపాయలు, పది కిలోమీటర్లకి అరవై రూపాయలు. ఈ అమ్మ ఆయనకి ఇష్టం వచ్చినట్టు ఇస్తాడు అమౌంట్. ఇంకా ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుంది దీంట్లో. అరే ఎవరైనా వీటికి కూడా ఊబర్ బుక్ చేయండి నాయన, క్యాబ్ బుక్ చేయండి. ఐదైదు ఒక దాంట్లో కూర్చొని వెళ్ళిపోతాయి ఇవి. ఇక్కడ చూడండి అబ్బా, సిక్స్ పాయింట్ నైన్ పికప్ అంట, సెవెన్ పాయింట్ సెవెన్ డ్రాప్ అంట. ఫైనల్లీ ఒక రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా గైస్ నేను. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అయితే పికప్ ఉంది, అలాగే సెవెన్ పాయింట్ సెవెన్ డ్రాప్ అయితే ఉంది. చాలాసేపటి తర్వాత సుమారు ఒక హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గర అయితే ఏంటది. ఓటీపీ చెప్పండి.
Nine one nine eight.
Nine one nine eight. So మన రైడ్ అయితే స్టార్ట్ అయింది guys. Seven point seven kilometre అయితే ఉంది, అందుకు గాను నైన్టీన్ మినిట్స్ అయితే చూపిస్తుంది. Wow, what a beautiful view. Seventy three rupees. Thank you. So మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. ప్రజెంట్ నేను నిజాంపేట దగ్గర హిల్ కౌంటీ లోపల అయితే ఉన్నాను. బయటికి వెళ్ళి వెదర్ ఎలాగో చల్లగా ఉంది కాబట్టి మాదాపుర రెండు చేతులు ఒక కాలు ఎత్తి మరీ దండం పెడతా మాదాపూర్ అంటే ఈ టైంలో.
అది చూడండి, టూ పాయింట్ సిక్స్ పికప్ అంట, టెన్ పాయింట్ ఫోర్ డ్రాప్ అంట. అందుకు గాను వన్ ట్వంటీ వన్ రూపీస్ అంట. మరి దాంట్లో టిప్పు కూడా ఇంక్లూడ్ అయిందంట. అబ్బో చాలా పెద్ద రైడే ఇది, మామూలు రైడ్ కాదుగా. గైస్ ఊబర్లో మన థర్డ్ రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. Five point five kilometres drop అయితే ఉంది, అందుకు గాను ట్వంటీ మినిట్స్ అయితే చూపిస్తుంది నాకు. Okay thank you. నేను ఎక్కడ ఉంటానో అక్కడ మాత్రమే ఆరెంజ్ ఉండదు, మిగతా అంతా ఆరెంజ్ అయితే ఉంటుంది. ఇది హైలైట్. ఇది చాలాసేపటి నుంచి నేను రైడ్స్ అయితే చేయడం లేదు, ఎందుకంటే వివో సర్వీస్ సెంటర్కి అయితే వెళ్ళాలన్నమాట. మా ఊర్లో మా సార్ అయితే ఒక ఫోన్ ఇచ్చాడు వివోది. ఆ ఫోను నా ఫోను రెండు ఒకేసారి అయితే తీసుకున్నాం మేము ఊర్లోనూ. బట్ అతనిది ఫైనల్లీ రిపేర్కి అయితే పోతుంది. నా ఫోన్ ఇప్పటిదాకా చెక్కు చెదరలేదు. ఎగ్జాక్ట్ ఫైవ్ ఫైవ్ అండ్ అనుకోండి, ఎగ్జాక్ట్గా ఫైవ్ ఇయర్స్ అయితే దాటింది. సో అప్పటి నుంచి మేమిద్దరం ఒకే ఫోన్, అంటే అతను వివో వాడుతున్నాడు, నేను రియల్మీ వాడుతున్నాను అనమాట. అప్పటి నుంచి ఫోన్ వాడితే వాడుతున్నాం. సో ప్రజెంట్ అతనిది డిస్ప్లే ప్రాబ్లం, అలాగే బ్యాటరీ ప్రాబ్లము. నాది కూడా డిస్ప్లే లైట్గా ప్రాబ్లం ఉంది, బట్ అంతగా కనిపించట్లేదు అది, అందుకోసమే అట్లయితే వాడుతున్నాను నేను. ఓకే గాయస్, వివో షోరూమ్కి అయితే వచ్చేసిన నేను. గాయస్ హైదరాబాద్లో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. హైదరాబాద్లో ఎన్ని చోట్ల వస్తుందో నాకైతే తెలియదు, కానీ ప్రస్తుతం కేపీహెచ్బీలో అయితే స్టార్ట్ అయింది గాయస్. అది కూడా చాలా గట్టిగా పడుతుంది, నార్మల్ కంటే కూడా ఎక్కువ ఉంది. సో వెంటనే రైడ్స్ అయితే ఆఫ్ చేసుకున్నాను నేను. ఇప్పుడే వివో సర్వీస్ సెంటర్ నుంచి అయితే బయటకు వచ్చినా గాయస్. ఎంత గట్టిగా పడుతుంది ఏంద్రా ఇది. ఫస్ట్ అయితే కెమెరా తీసి జోబులో వేసుకోవాలి, ఇట్లయితే మనకి ఇంకా కెమెరా కూడా బొక్క పడుతుంది. అబ్బో గట్టిగా వస్తుంది అబ్బా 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 అబ్బా. ఆహాహాహా.
ఇక వర్షంలో వద్దు, మళ్ళీ సాయంత్రం చేసుకుందామని చెప్పేసి వచ్చి రూమ్లో అయితే రెస్ట్ తీసుకున్నా. మళ్ళీ మధ్యాహ్నం లేచి బయటికి వెళ్ళి నేను నా ఫ్రెండ్ బిర్యానీ తిని వచ్చినాం. ఇంకా అంతే, సాయంత్రం నుంచి మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. గైస్ ఇక ఎర్నింగ్స్ విషయానికి వస్తే ఈరోజు ఏం ఎక్కువ అయితే చేయలేను నేను, జస్ట్ త్రీ ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసిన అంతే. ఇంకా రెండు పెద్దవి ఒకటి చిన్నది. ఈరోజు ఎర్నింగ్స్ అయితే ఇంతే గైస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, గుడ్ బాయ్.